నమస్తే. Telangana cm revanth reddy America పర్యటనకు వెళ్ళారు. ఈ రోజు నుంచి ఆయన దాదాపు 12 రోజుల పాటు అమెరికాతో పాటు సౌత్ కొరియాలో ఆయన పర్యటించనున్నారు. ప్రధానంగా రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా కూడా ఆయన పర్యటన ఉండబోతుందని కూడా అధికార వర్గాలు స్పష్టం చేశాయి. నిన్నటి అసెంబ్లీ సమావేశాల తర్వాత ముగిసిన తర్వాత ఈరోజు ఉదయం తెల్లవారుజామునే ఆయన అమెరికా బయలుదేరారు. ప్రధానంగా అనేక సంస్థల ప్రతినిధులతో, అదేవిధంగా ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో కూడా revanth reddy భేటీ కాబోతున్నారు. Revanth రెడ్డికి సంబంధించిన బృందంలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో పాటు అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, వివిధ ప్రభుత్వ అధికారులు కూడా ఆయనతో వెళ్ళారు. సో మొత్తం మీద 12 రోజుల పాటు అమెరికాతో పాటు సౌత్ కొరియాలో పర్యటించబోతున్నారు. ఆయన టూర్ షెడ్యూల్ కనుక చూసుకుంటే 5న న్యూయార్క్లో జరిగేటువంటి కాగ్నిజెంట్ CEO, అదేవిధంగా సిగ్మా కంపెనీ సీనియర్ అధికారితో కూడా revanth reddy భేటీ కాబోతున్నారు. రాష్ట్రంలో ఏ విధంగా పెట్టుబడులు పెట్టాలి, పెట్టుబడులు పెడితే ఎటువంటి మౌలిక సదుపాయాలు, ఎటువంటి సదుపాయాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కల్పిస్తామో కూడా వాళ్ళు అంటే revanth reddy వాళ్ళకు వివరించున్నారు. వాళ్ళు కూడా Revanth రెడ్డితో సుదీర్ఘంగా భేటీ కానున్నారు. ఆ తర్వాత ఆర్సీఎం, టీబీసీ, జోయిటాస్ సంస్థల ప్రతినిధులతో revanth reddy బృందం భేటీ కాబోతుంది. ఆ తర్వాత ఆర్గా, P&O rapid ప్రతినిధులతో కూడా సమావేశం జరగబోతుంది. సో వరల్డ్ ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద సంస్థలన్నిటితో కూడా ఆయన సమావేశం కానున్నారు. అంటే పెట్టుబడుల లక్ష్యంగా ఈ టూరు సాగనుంది. ప్రధానంగా కొన్ని ఎంఓయూలు కూడా అంటే ప్రభుత్వానికి ఆ కంపెనీలకు మధ్య ఎంఓయూలు కూడా ఈ టూర్లో జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక 6న పెప్సికో, అదేవిధంగా హెచ్సిఏ ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి భేటీ కాబోతున్నారు. అదేవిధంగా 6న అదే రోజు అంటే 6న పెప్సికో కంపెనీ తర్వాత ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో కూడా సమావేశం అవుతారు. ఎందుకంటే ప్రపంచ బ్యాంక్ నుంచి రాష్ట్రానికి రావాల్సిన రాష్ట్రానికి వచ్చేటువంటి నిధుల విషయంలో కావచ్చు, అదేవిధంగా రాష్ట్రానికి వచ్చే అంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర అప్పుల్లో ఉంది కూరుకుపోయింది కాబట్టి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీ అమలు చేయాలంటే ఖచ్చితంగా సంపద సృష్టించాలి. అదేవిధంగా కొన్ని అంటే అప్పు కూడా తీసుకురావాల్సినటువంటి నేపథ్యంలో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో ఆయన revanth reddy భేటీ కాబోతున్నారు. ఇక 7వ తారీఖున డల్లాస్లో IT సేవల సంస్థల ప్రతినిధులతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఈ సమావేశంలో IT and industries minister Sridhar Babu కూడా పాల్గొనబోతున్నారు. సో మొత్తం మీద ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశంలో IT సంస్థలకు ఉన్నటువంటి సందేహాలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు కావచ్చు, వాటన్నిటి కూడా నివృత్తి చేసి తెలంగాణలో పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళను సీఎం ఒప్పించనున్నారు. అదేవిధంగా ఇక 8వ తేదీ విషయానికి వస్తే కాలిఫోర్నియాలో సీఎం పర్యటన ఉండబోతుంది. ఇక అంటే కాలిఫోర్నియాలో ట్రినెట్, అదేవిధంగా ఆర్ఎం, అమెజాన్, అమాట్ సంస్థల ప్రతినిధులతో సీఎం బృందం భేటీ కాబోతుంది. 9 విషయానికి వస్తే గూగుల్ సీనియర్ ప్రతినిధులతో భేటీ కాబోతున్నారు. గూగుల్ కంపెనీ ప్రపంచవ్యాప్తంగా ఎంత ఫేమస్ కంపెనీ తెలుసు. సో గూగుల్ కంపెనీ ఇప్పటికే తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా అంటే ఒక బ్రాంచ్ని ఎస్టాబ్లిష్ చేస్తామని ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో సో దానికి సంబంధించి కూడా ఎంఓయూ జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక 9న అదే రోజు అంటే గూగుల్ సంస్థల సీఈఓలతో సీనియర్ ప్రతినిధులతో భేటీ తర్వాత అమెజాన్ వైస్ ప్రెసిడెంట్ అదేవిధంగా జెడ్సెల్కర్ సీఈఓలతో భేటీ కాబోతున్నారు. అమెజాన్ ఎలాంటి కంపెనీ కూడా అందరికీ తెలిసిన విషయమే. అమెజాన్ కూడా బ్రాంచ్ కూడా హైదరాబాద్లో పెట్టేందుకు ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక 10వ తేదీ అంటే 9వ తేదీ వరకు అమెరికాలో revanth reddy బృందం పర్యటన ముగియబోతుంది. ఇక 10వ తేదీన అక్కడి నుంచి అమెరికా నుంచి బయలుదేరి సౌత్ కొరియాకు వెళ్తారు. సౌత్ కొరియాలో కూడా అనేక పెట్టుబడులే అంటే అనేక కంపెనీలతో భేటీ కాబోతున్నారు. పెట్టుబడులే ప్రధాన లక్ష్యంగా కూడా సౌత్ కొరియాలో ఆయన పర్యటన కొనసాగబోతుంది. 10వ తారీఖు నుంచి యుఎస్ నుంచి సౌత్ కొరియాకు బయలుదేరిన తర్వాత 12న సియోల్లో యుయు ఫార్మా అదేవిధంగా హుండాయ్ మోటార్స్ ప్రతినిధులతో కూడా revanth reddy బృందం భేటీ కాబోతున్నట్టు కూడా అధికారిక వర్గాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఇక 13న శాంసంగ్, ఎల్జీ ప్రతినిధులు ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రానిక్స్ రంగంలో అత్యాధునిక అంటే గుర్తింపు పొందినటువంటి సంస్థలు శాంసంగ్, ఎల్జీ ఈ ప్రతినిధులతో కూడా revanth reddy భేటీ కాబోతున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులను వాళ్ళకు ఆహ్వానించబోతున్నారు. ఎందుకంటే ఆ పెట్టుబడులు పెడితే ప్రభుత్వం కల్పించేటువంటి రాయితీలు కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, వాళ్ళకి ఇచ్చేటువంటి ల్యాండ్ సంబంధించి ఇచ్చేటువంటి సదుపాయాలు కూడా ఇవన్నిటి కూడా ప్రభుత్వం పారిశ్రామిక రంగానికి పెద్దపీట వేస్తుందని అంటే అని కూడా వాళ్ళను ఒప్పించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో మొత్తం మీద ఈ 12 రోజుల పాటు కూడా పూర్తిగా అనేక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక భారీ కంపెనీలు, అమెజాన్ కావచ్చు, ఎల్జీ కావచ్చు, శాంసంగ్ కావచ్చు, గూగుల్ లాంటి కంపెనీలు కావచ్చు, వీటన్నిటితో కూడా cm revanth reddy బృందం భేటీ కాబోతుంది. సో ఈ 12 రోజుల టూర్లో న్యూయార్క్, న్యూజెర్సీ, అదేవిధంగా Washington, San Francisco, Dallas, California ఈ సిటీస్ అన్నిటి కూడా యుఎస్లో పర్యటించబోతున్నారు. ఇక సౌత్ కొరియాలో మాత్రం సౌత్ కొరియా క్యాపిటల్ సిటీ సియోల్లో ఆయా కంపెనీల ప్రజలతో భేటీ కాబోతున్నారు. ఈ నెల 13న 12న ఆయన పర్యటన ముగించుకొని సౌత్ కొరియా నుంచి ఆయన తిరిగి హైదరాబాద్కు బయలుదేరతారు. 14వ తేదీన ఆయన హైదరాబాద్కు చేరుకోబోతున్నట్లు కూడా అధికారిక వర్గాలు ఆయన షెడ్యూల్ను విడుదల చేశాయి. ఈరోజు ఉదయం తెల్లవారుజామునే revanth reddy బృందం అమెరికాకు బయలుదేరింది. సో ఈ 12 రోజుల పర్యటన మాత్రం తెలంగాణలో పెట్టుబడులు పెట్టుబడులే లక్ష్యంగా కూడా ఈ కంపెనీలతో మాట్లాడుకోవడం, అదేవిధంగా వాళ్ళను ఒప్పించడం, వాళ్ళతో ఒప్పందాలు చేసుకోవడం, అంటే ఎంఓయు ప్రభుత్వానికి పలు కంపెనీల మధ్య జరిగేటువంటి ఒప్పందాలు చేసుకోవడం, ఇవన్నిటి కూడా లక్ష్యంగా కూడా చెప్తున్నారు. సో ప్రభుత్వ వర్గాలు చెప్తున్న దాన్ని బట్టి చూస్తాము దాదాపు 10 నుంచి 20 వేల కోట్ల పెట్టుబడులే టార్గెట్గా ఈ అంటే revanth reddy tour ఉండబోతుందన్నది కూడా స్పష్టంగా ఉంటుందని కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు డిసెంబర్ 7న ముఖ్యమంత్రి revanth reddy స్వీకరించిన తర్వాత రెండవ అధికారిక పర్యటన అని చెప్పుకోవచ్చు. ఇటీవల డల్లాస్లో జరిగినటువంటి ఒక పారిశ్రామికవేత్తల సమావేశానికి కూడా ఆయన హాజరయ్యారు. ఆయనతో పాటు పరిశ్రమల శాఖ, IT industries మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు, అదేవిధంగా సిఎస్ ఉన్నారు. సో ఈసారి మాత్రం 12 రోజుల పాటు యుఎస్తో పాటు సౌత్ కొరియాలో పర్యటించబోతున్నారు. ఇది రెండో టూర్గా అని చెప్పుకోవచ్చు. ఆయన ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెండో పర్యటనగా చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద 10 నుంచి 20 వేల కోట్ల అంటే పెట్టుబడుల లక్ష్యంగా కూడా ఈ పర్యటన సాగబోతుందనేది కూడా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నటువంటి మాట.